ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది. సహజంగా మనం పంచాంగంలో చూసుకుంటాం, పలానా నక్షత్రం అండి, పలానా పాదంలో పుట్టారు, మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం. అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం? కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా? వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా? అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు, మరియు దీంతో పాటు నక్షత్రం తెలియదండి కానీ నాకు ఏదో ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి, నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం. సింహరాశిలో ఉండేటువంటి నక్షత్రాలు ఏమిటి చూసుకున్నట్లయితే మనకి మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం ఉంటుంది. అంటే కేతు నక్షత్రము, శుక్ర నక్షత్రము మరియు అదేవిధంగా రవి యొక్క నక్షత్రం 1వ పాదం. కేతు నక్షత్రంలో మఖా నక్షత్రంలో 1వ పాదానికి ఖచ్చితంగా శిశుగండము అన్నారు. అంటే ఇక్కడ ఏమిటి, మరలా గండాంతర భాగాల్లో ఏమైనా జన్మించారా is most important. గండాంతర భాగము అంటారు, అది చూసుకోవాలండి శిశుగండం అన్నప్పుడు. అలాగే చంద్రుడు ఏమైనా పాడయ్యాడా, లగ్నాధిపతి ఏమైనా పాడయ్యాడా, దాని యొక్క మహాదశ అంతర్దశలు నడుస్తున్నాయా, ఇవి స్పష్టంగా చూసుకొని మనం నిర్ణయం తీసుకోవాలి. అదర్వైజ్ ఏమీ భయపడాల్సిన పని లేదు. అలా కాదండి శిశుగండం ఉంది కదా అంటే చక్కగా అభిషేకం చేసుకోండి, ఆ నక్షత్ర శాంతి చేసుకోండి, క్లియర్ అయిపోతుంది. ఇక 2వ పాదము, 3వ పాదం, 4వ పాదం మఖా నక్షత్రానికి ఏ దోషాలు లేవు, గుర్తుపెట్టుకోండి. అయితే వీరు కేతు గ్రహానికి సూర్య భగవానుడు ఆరాధన చేయడం చాలా మంచిది. ఇక పుబ్బ నక్షత్రం 4 పాదాలకి కూడా ఎటువంటి దోషము లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక ఉత్తరా దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఉత్తర 1వ పాదం, ఎందుకంటే సింహరాశిలో ఉత్తర 1వ పాదం ఉంటుంది కాబట్టి పితృమాతృ గండాలు అంటాడు. అంటే ఎలాంటి గండాలు వస్తాయండి పితృమాతృ గండాలు అంటే, ఒకటే వేడి చేయడం, హీట్, వాళ్ళిద్దరి మధ్యన ఏదైనా ఆర్గ్యుమెంట్ రిలేటెడ్, గవర్నమెంట్ రిలేటెడ్ ఏమైనా చేస్తే వాటికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటాయి. మరి దీనికి ఏమిటి అంటే చతుర్థ భావం కూడా పాడవాలి, చంద్రుడు పాడవాలి, 9వ స్థానం పాడవాలి, తండ్రి కారకుడైన రవి పాడైతేనే దీని ప్రభావం ఉంటుంది. అంటే పిల్లడు పుట్టడం వల్ల వీళ్ళకి ఏదో గండం రావడం కాదు, ఆల్రెడీ వీళ్ళ జాతకాల్లో అవి ఉంటుంది కాబట్టి పిల్లడు ఆ సమయానికి పుడతాడు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, అంతేగాని పిల్లల మీద దోషం పెట్టడం కాదు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఉత్తర నక్షత్రం వారికి మఖ పుబ్బ నక్షత్రం, మఖ చూసుకుంటే స్పిరిచువల్ యోగం ఒక శాసిస్తూ ఉంటారు. ఉత్తర మనకి పుబ్బ అయితే మంచి ఆర్టిస్టిక్ నేచర్స్, క్రియేటివ్ రిలేటెడ్ బాగుంటుంది. ఉత్తర కూడా కొంచెం అంటే వారి యొక్క తత్వం వారిది కానీ వాళ్ళ తల్లిగారిది కానీ కొంచెం ఏదైనా సరే రూలింగ్ రిలేటెడ్ ఆలోచన, రూలింగ్ రిలేటెడ్ సంబంధించిన బలం ఎక్కువగా ఉంటుంది. చాలామందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా, ఇది ఎప్పటి వరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది. చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి. 12 సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర గండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటిది అంటే ఏంటి, లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి. అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము, లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం, దానికి గోచారం అనుకూలించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు. దానికి నక్షత్ర శాంతి మరియు అదేవిధంగా ఆ గ్రహశాంతి, నక్షత్ర గ్రహశాంతులు, శివాభిషేకం చేసుకోవడము, ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము, చండీ పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది. పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి ఏమి 1% కూడా పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. ఇక తల్లికి తండ్రికి అన్నారనుకోండి, ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవాలి, రవి పాడవాలి తల్లి తండ్రి అయితే, ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడ క్లోజ్ అయిపోతుంది. దాని గురించి జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు. మేనమామ గండం అంటారు కొన్నిసార్లు, అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవాలి. పిల్లల జాతకాలు బుధగ్రహం పాడవి ఆడో స్థానం కూడా పాడైతేనే. అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మేనమామకి గండం అటండి అనుకోవడానికి వీలు లేదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు కావాలంటే ఒక 10,000 జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేయండి. నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా. అలాగే మరికొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు, కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి, నాకేదో ఇబ్బంది ఉంది, నాకు తెలియట్లేదు, జాతకం లేదంటూ ఉంటారు. అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు. ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు, అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి. ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు. అంటే ఎలాగా, జీవితంలో అనీజీగా ఉంటున్నాను, ఎప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను, నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది, దశమం పాడైంది అని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది. అది మీకు లగ్నమా రాస ఏమక్కర్లేదు, లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామివారు, కాబట్టి నమ్మకంగా చేసుకోండి. ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు కనుక జాతకం తెలిస్తే, మీ జాతకం ఉంటే కనుక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి. రెండవ భావాన్ని ఏ గ్రహాలు కబలించున్నాయి, ఏ గ్రహాల మధ్యన ఉంది, పాపకత్తెరలో ఉందా, లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి మహాదశా ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవితాయ ఏ నమః అనుకోవచ్చు. అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియే నమః చదువుకోవచ్చు. అలా కాదండి, కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతోని అక్క చెల్లెలతోనే నా జీవితం అంతా పాడైపోయింది, మరి ఇప్పుడు ఎలాగా, నాకు వాళ్ళ నుంచి ఇంకా విముక్తి కలగదా? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ?
పూర్వజన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది. పూర్వజన్మల్లో మీరు ఇబ్బంది పెట్టుంటారు వాళ్ళని, అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సిన రెమెడీ ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి. చేస్తున్నా కొద్దీ జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర లేదా ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది. ఇక విద్య అబ్బదు కొంతమందికి. చాలామంది అనుకుంటారు ఈ నక్షత్రంలో పుట్టాం కాబట్టి విద్య అవ్వట్లేదు అనుకుంటారు. అది అలా కాదు, నాలుగవ భావం పాడవుతుంది, గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు, బుధుడు ఎలా ఉన్నాడో చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము, అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి. అలాగే ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయై నమః చేసుకోవచ్చు. ఇక సంతానం లేదు, కొంతమందికి సర్పదోషాలు ఉంటాయి, దానివల్ల అవ్వదు. దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. అప్పులు ఎక్కువగా ఉన్నాయండి, అపర్ణాయే నమః. వివాహం అవ్వట్లేదండి, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర నమః అని చూసుకుంటూ సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి. అప్పులు ఎక్కువగా ఉన్నాయంటే ఆరో భావం ఎలా ఉందో చూడాలి. గండాలు ఎక్కువగా అవుతున్నాయి, ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి కారకుడు ఎవరు? అష్టమాధిపతి. సడన్ ఇన్సిడెంట్స్, సడన్ గ్రోత్ ఉంటుంది, సడన్ డౌన్ ఉంటుంది అంటే అష్టమాధిపతి వల్ల. బాగుంటేనేమో ఒక్కసారిగా 2-3 సంవత్సరాల్లోనే కోట్లకు పడగెత్తారు, బాగోపోతేనేమో డౌన్ అవుతారు. ఇది ముఖ్యంగా చూసుకోవాలి. అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, భాగ్యాధిపతి బాగున్నాడా ఇంక తిరుగులేదు, వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి. పాడయ్యాడా, ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి. కెరియర్ సరిగ్గా లేదండి, ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః. బెల్లము దానంగా ఇవ్వడం, నువ్వులు దానంగా ఇవ్వడం, గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి. ఏమంటే సక్సెస్ రేట్ లేదు, ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయే నమః చేసుకోవాలి. లేదంటే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందా లేదా చూసుకొని, ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు, తండ్రి యొక్క ఆస్తి అంతా కూడా 12వ స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం. ఖచ్చితంగా మీకు ఆ స్వామివారు మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు. శ్రీమాత్రే నమః.